నంద్యాలలోనూ ఆహ్లాదం కరువైంది. నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న మున్సిపల్ పార్కులో అధ్వాన స్థితిలో ఉంచడంతో అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఈ దుస్థితి దాపురించిందని పట్టణవాసులు పెదవి విరుస్తున్నారు. గత తెదేపా హయాంలో ప్రారంభించిన వాటిని సైతం పూర్తి చేయలేదని వారంటున్నారు. నంద్యాలలో మంచి ఉద్యానవనాలు లేకపోవడం ఆవేదన కలిగిస్తుంది. వేసవి భగభగతో బెంబేలెత్తిపోతున్న వృద్ధులు, పిల్లలు సాయంత్రం వేళ సరదాగా బయటకు వెళ్దామనుకుంటే అరాకొర వసతులతో ఉన్నవే దర్శనమిస్తున్నాయి. పార్కులకి వెళ్లే మొత్తం శిథిలావస్థకు చేరుకుంది. పచ్చని గడ్డి ఉండవలసిన పార్కు ఎండిన గడ్డితో దర్శనమిస్తున్నాయి. అధికారులు, నాయకులు స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్రలో మూడో శనివారం ఆర్భాటంగా అధికారులు నిర్వహిస్తున్నారు. కానీ ఆ అధికారులకు ఈ మున్సిపాలిటీ పార్కు కనబడదా? ఇటువంటి పార్కులు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నిర్వహిస్తే ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి మున్సిపల్ పార్కులు అభివృద్ధి చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆడికి పోకూడదు, అది కూడిపోయినే ఉండదు. ఓపెన్ చేసింది.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.